హాయ్, హలో, అస్సలం అలైకుం. Welcome back to my channel My Busy Life. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ పాస్తా. చికెన్ పాస్తాని ఇలా చేసి చూడండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ పాస్తాని చికెన్ మక్రోని కూడా అంటారు. ఈ చికెన్ పాస్తా లేదా చికెన్ మక్రోని ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు మేము చికెన్ గ్రేవీ అయితే రెడీ చేసుకుందాం. చికెన్లో one and half teaspoon పెరుగుని వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరిలో నేను యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ని చికెన్లోకి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టీ స్పూన్ అయితే కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ గ్రేవీ కోసం నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయను పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గినాక కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు చికెన్ని ఉడకనివ్వాలి. గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ని ఉడికించాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అయింది. అయిన తర్వాత నేను one and half glass water అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఉడికించాలి. ఈలోపు మేము పాస్తా అయితే రెడీ చేసుకుందాము. ఒక బౌల్లో అయితే వాటర్, పాస్తా మునిగేంత వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ వాటర్లో వన్ టీ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. వన్ కప్ వరకు మక్రోని అయితే నేను తీసుకున్నాను. చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో నేనైతే పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను.
వాటర్ అయితే ఇక్కడ ఉడుకుతున్నాయి. ఈ వాటర్లో మక్రోని అయితే వేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. ఈ చికెన్ గ్రేవీని నేను లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ పాస్తా వేసుకుంటున్నాను, అదే మక్రోని. ఉడికిన మక్రోని గ్రేవీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో అయితే పెట్టేయాలి. అంతేనండి, వేడి వేడి చికెన్ పాస్తా లేదా చికెన్ మక్రోని రెడీ అయిపోయింది. పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోయే బ్రేక్ఫాస్ట్ చికెన్ మక్రోని ఇలా వేడి వేడిగా మీ పిల్లలకి వేస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.